Praise lord. దేవుని నామములో అందరికీ వందనాలు. ఈరోజు చాలా సంతోషం, చాలా సంతోషంగా ఉన్నాను. ఎందుకంటారా? ఈ సంతోషానికి కారణం మన దేవుడు, దేవుని తర్వాత దేవుని పిల్లలైన మీరే. ఎందుకని ఈ మాట అంటున్నానంటే, మీరే కదా 5000 మంది సబ్స్క్రైబర్స్ నాకు ఈరోజు ఈ ఛానల్కి రాకుండా ఉంటే నేను ఈ మాటను అనుండేవాడినా? 5000 మంది ఈ క్షణానికి మరి సబ్స్క్రైబర్స్గా మన ఛానల్లో GS blessing and ministries ఛానల్లో ఉన్నారు. అందరికి కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. నా నిండు మనసుతో మీ అందరికి కూడా, సబ్స్క్రైబ్ చేసిన ప్రతి వారికి, మీ కుటుంబాలకి నా నిండు మనసుతో వందనాలు. ప్రభు మిమ్మల్ని ఇంకా దీవించును గాక. ఈ ఛానల్ ఇంకా అనేకులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. దేవుని సువార్తను మేము ఈ ఛానల్ ద్వారా ముందుకు వెళ్తున్నాం కాబట్టి మీరు కూడా ఈ ఛానల్ అనేకుల ద్వారా మరి ముందుకు తీసుకెళ్ళాలి, మీరే తీసుకెళ్ళాలని, నాకు తోడుగా ఉండాలని మిమ్మల్ని అందరూ కూడా ప్రేమతో కోరుతూ ఉన్నాను. ఎందుకంటే నేను ఎవరిని కూడా ధన సహాయం ఇంతవరకు ఎప్పుడు కోరలేదు, ఏ విషయంలో కూడా నేను అడగలేదు. ప్రార్థన చేయమంటాను, సబ్స్క్రైబ్ చేయమని ఇప్పుడు అడుగుతున్నాను. మీరందరూ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. God bless you.